సెప్టెంబర్ 5 గురువారం రోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నాగర్కర్నూల్ జిల్లా ఓ ప్రైవేట్ ఫంక్షన్ నందు ఉపాధ్యాయుల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, నాగర్కర్నూల్ ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డితో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం జిల్లా ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన గావించి వందేమాతరం గీతం ఆలాపనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి ఉపాధ్యాయులను ఉద్దేశించి ప్రసంగిస్తూ సర్వేపల్లి రాధాకృష్ణను ఉపాధ్యాయ వృత్తి నుండి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి హోదాలో పనిచేశారని, వారిని పుట్టినరోజున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామని తెలుపుతూ ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు.
ప్రకృతి నుండి ఎస్పీఎం వాళ్ళు, తదుపరి జిహెచ్ఎంఎస్ యూనియన్ వాళ్ళు రెడీ ఉండాలి సార్. రండి సార్, స్పీడ్ రండి సార్. దయచేసి ఒకటే నిమిషం సార్, ప్లీజ్.
ఈనాటి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఏర్పాటైనటువంటి
శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు మన మంత్రివర్యులు పెద్దలు ఎమ్మెల్సీ గారు
రామగౌడ్ గారు వేదికపై కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి
పి
ఝాన్సీరావు.
ఝాన్సీరావు సన్మానం జరుగుతూ ఉంది. తదుపరి T Ramagoud, SA physical science, ZPHS Lingampet, Kollapur మండలం సిద్ధంగా ఉండాలి.
T Ramagoud sir, SA physical science, ZPHS Lingampet గారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. తదుపరి భారతదేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో సంఘ నేను యూపీ తరహా ముఖ్యంగా ఈ యొక్క టీచర్స్ డే సందర్భంగా మన.
అందరికీ ఆరాధన మరి ఒక టీచర్గా ఉండి మరి అటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి నిజమైన నివాళి అంటే ఒక రాధాకృష్ణన్ గారు టీచర్ నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగిందంటే మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, మనిషి తలుచుకుంటే ఈ ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదనడానికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక ఉదాహరణ. బడావత్ సంతోష్ గారు, అలాగే ఉప ఎంఈఓలు, అట్లాగే శాంతివనం నాయకులు పిఆర్టీయు శ్రీనివాస్ గౌడ్ గారు, ఎస్టీయు మురళి గారు, పిఆర్టీయు తెలంగాణ జి లక్ష్మణ గారు, యూటీఎఫ్ కృష్ణ గారు, యూటీఎఫ్ రామస్వామి గారు, పిల్లలు కూడా ఆ స్థాయిలో ఎందుకు జీవితాన్ని బంధించుకుంటూ రావు. ఎందుకంటే జీవితం అనేది నాకు తెలిసి ఒకటే, మరో జన్మ పునర్జన్మ ఉందో నాకు తెలియదు, నేనైతే నమ్మను. ఉన్న జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే చేసుకోకుండా మళ్ళీ పునర్జన్మ కోసం అది పునర్జన్మ కోసం కాదు. 40 ఏళ్ళకి 30 ఏళ్ళకే గుండె నొప్పులని, ఊపిరితిత్తులు పాడేమని, మూత్రపిండాలు పాడని చెప్పని రోజు విపరీతంగా హాస్పిటల్ వస్తారు. మేము ప్రతి ఒక్క మనిషి పెట్టాల్సి వస్తుంది. అందుకని ఈరోజు ఉపాధ్యాయులు మీ పాత్రనే ప్రధాన పాత్ర ఉంది కాబట్టి ఉదయం పూట ప్రేయర్ సమయంలో ఒక పావు గంట 20 నిమిషాలు ఈ అన్ని అంశాల పట్ల, చదువు పట్ల, ఆరోగ్యం పట్ల, వ్యసనాల పట్ల, దుర్గుణాల పట్ల.
జోగులాంబ గద్వాల జిల్లా కేటదోడి మండలం సిద్దోనిపల్లి తాండా, మల్లాపురం తాండాలో గల ప్రాథమిక పాఠశాలలో 4 రోజుల నుండి ఎడతెరపు కురుస్తున్న వర్షాలకు పాఠశాల భవనంలోని పొట్టుకు పెట్టడంతో విద్యార్థిని ఆరు బయట కూర్చోబెట్టి విద్యాబోధన చేస్తున్న టీచర్లు ఆ గ్రామ ప్రజల పిల్లలను స్కూలుకు పంపాలంటేనే భయపడుతున్నారు. 4 నెలల క్రితం అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్ కింద బిల్డింగ్ రిపేర్ చేయించిన అదే పరిస్థితి ఉందని, సంవత్సరం కాకముందు ఇలా జరగడంపై స్కూల్ వర్క్ చేసిన కాంట్రాక్టర్పై గ్రామ ప్రజలు మండిపడుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ ఇదే విధంగా కొద్ది రోజులు వర్షం పడితే పైకప్పులు పడి పిల్లలపై ఏమైనా జరిగితే పిల్లల పరిస్థితి ఊహించుకుంటేనే పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందని, దీనికి ఎవరు బాధ్యులని ప్రశ్నించారు. వెంటనే కలెక్టర్ స్పందించి ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
వాళ్ళకి సహకరించడం అని కాదు నాకు.
ఇంతకుముందు వేసింది దాన్ని వేసింటే మళ్ళీ కారుతుంది. గీరు మళ్ళీ వేస్తుంది.
ఎప్పుడు వేసినారు?
వేసి బాగానే నెల.
ఏమైనా పాకర్లాగా వచ్చిందంట కదా, ఆ పాకరంతా నీట్గా చేస్తే మళ్ళీ ఫినిషింగ్ మంచిగా
గట్టి చెప్పు. లేవురా మళ్ళా దాపెట్టకండి.
దాపిడి వాస్తవం.
వాస్తవం మనకు అదే కదా. ఎన్నో తరగతి?
పని జరుగుతుంది కదా అని చెప్పేసి నేను బయట కూర్చున్నాను.
వాస్తవమైతే వాళ్ళు బయట కూర్చోవడానికి కారణం బయటనా?
అక్కడ కూర్చోవడానికి వస్తుంది.
ఏపీ సీఎం చంద్రబాబుకు తప్పిన పెను ప్రమాదం. మధురానగర్ ఏరియాలోని వరద నీటిని పరిశీలిస్తూ రైల్వే ట్రాక్ మీదకి వెళ్లిన చంద్రబాబు ఆకస్మికంగా పట్టాల మీదకి వేగంగా దూసుకొచ్చిన రైలు. ఆయన సెక్రటరీ సిబ్బంది ట్రైన్ వెళ్లే వరకు రైలు వంతెన పక్కన నిలబడడంతో పెను ప్రమాదం తప్పింది. నార్కల్ జిల్లా కల్వకుర్తి మండలం మార్చల్ల పాడి రైతుల నిరసన. జడ్చర్ల కోదాడ జాతీయ రహదారిపై పాలు పారబోసి రోడ్డుపై బైఠాయించిన పాడి రైతులు పెండింగ్లో ఉన్న పాల బిల్లును వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే.
రైతుల ఐక్యత, పాల రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, పాల రైతుల ఐక్యత, పెండింగ్ బిల్ వెంటనే, ప్రభుత్వం వెంటనే, రైతుల ఐక్యత, పాల రైతుల ఐక్యత. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. We want justice! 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 రైతులకు పాల బిల్లులు వెంటనే, రైతులకు పాల బిల్లులు వెంటనే, రైతులకు పాల బిల్లులు వెంటనే. ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. We want justice! We want justice! We want justice! ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. పాల రైతుల ఐక్యత, పాల రైతుల ఐక్యత. పెండింగ్ బిల్లులు వెంటనే.
బంగారు దుకాణాల వద్దకు కస్టమర్గా ప్రవేశించి దుకాణంలో సిబ్బందిని దృష్టి మరల్చి అసలు బంగారు స్థానంలో నకిలీ బంగారం ఉంచి చోరీకి పాల్పడుతున్న ఓ మహిళా దొంగల ముఠాను జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అనంతరం పూర్తి వివరాలు మీడియా సమావేశంలో వివరించారు.
ఇటు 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 చూపిద్దాం. అంటే మళ్ళీ ఆ ఫోటో చూపెట్టద్దాం వాళ్ళకి.
లో ఆగస్టు 27 ఒక అటెన్షన్ డైవర్షన్ కేసు అయింది. అట్లా మూడు జ్యువెలరీ షాప్స్లో నలుగురు, మొత్తం ఐదుగురు అఫెండర్స్ కలిసి ఈ యొక్క అటెన్షన్ డైవర్షన్ కేసు చేయడం జరిగింది. అవి వాళ్ళు మధిరాకి సంబంధించినటువంటి ఎరుకలకు సంబంధించిన గ్యాంగ్ వాళ్ళందరూ కూడా, ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా, వాళ్ళు ఎట్లా చేస్తారంటే అక్కడ ఒక వెహికల్ ఎంగేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ వెహికల్ ఒక చోట పెట్టి ఆ టీమ్స్ ఐదుగురు టీమ్స్ అయితే ఉన్నారో రెండు రెండు టీంలుగా విడిపోయి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఒరిజినల్ జ్యువెలరీ ఉంటుందో దాన్ని ఆ ప్లేసుల్లో పెట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి సిమిలర్ ఐటమ్స్ రోల్డ్ గోల్డ్ టైప్లో ఫేక్ బంగారం ఐటమ్స్ దాంట్లో పెట్టి వాళ్ళు ఆ వస్తువులు తీసుకొని వాళ్ళు ఎస్కేప్ కావడం జరుగుతుంది. అట్లా వీళ్ళు చాలా కేసులు ఇన్వాల్వ్ అయ్యారు. ఎస్పెషల్లీ మన దగ్గరే జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో 3 కేసులు ఉన్నాయి, జీడిమెట్లో ఒక పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది, అట్లాగే రాచకొండ చైతన్యపురిలో కూడా ఒక వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాటితో పాటు వీళ్ళు ఇంకా ఇవి కాకుండా ఒక్కొక్కరి మీద వీళ్ళందరూ అక్యూజులు కూడా ఒక్కొక్కరి మీద 12 కేసులు ఉన్నాయి, ఈ పాత కేసులు కూడా. ఈ మూడు మన దగ్గర 5 కేసులు కాకుండా వీటితో పాటు పాత కేసులు కూడా ఒక 12 కేసులు ఉన్నాయి. సో వీళ్ళందరినీ కూడా సిపి గారు మహేష్ మహంత్ సార్ సూచనల మేరకు డీసీపీ బాలానగర్ సురేష్ కుమార్ సారు, అట్లాగే డీసీపీ క్రైమ్స్ నరసింహ సారు, అట్లాగే ఎస్హెచ్ఓ జగద్గిరిగుట్ట క్రాంతి, డిఐ అంజయ్య, అదేవిధంగా అదర్ ఎస్ఐస్, వాళ్ళ జగద్గిరిగుట్ట స్టాఫ్ అందరూ కూడా వీళ్ళందరి సౌజన్యంతో వాళ్ళని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా, వాళ్ళ ఫోన్స్ ద్వారా వాళ్ళకున్న వెహికల్ని ట్రేస్ చేసి వాళ్ళని వెళ్ళి ఇలా నలుగురిని పట్టుకోవడం జరిగింది. అందులో A1 absconding ఉన్నారు, జ్ఞానమ్మ అనే ఆమె, ఆమెను కూడా క్యాచ్ చేస్తాం. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఒక వెహికల్ సీజ్ అయింది, డిటెక్ట్ అయింది. ఈ బంగారం కూడా డిటెక్ట్ అయింది. మొత్తం ఈ కేసులో మనకు బంగారం ఎంత పోయిందంటే 65 గ్రాములు బంగారం కూడా పోవడం జరిగింది. వీళ్ళని మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకుంటే మనకి బంగారం కూడా డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది డెఫినెట్గా దాంట్లో ఆ విధంగా మేము ఇది ఏదైతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ లేడీని కూడా పట్టుకుంటాం, మిగతా బంగారం కూడా డిటెక్ట్ చేస్తాం.
అటెన్షన్ డైవర్షన్ ఏ విధంగా చేస్తారు?
అటెన్షన్ డైవర్షన్ అంటే వీళ్ళు కస్టమర్స్ లాగా షాపులోకి వెళ్తారు. కస్టమర్స్ లాగా షాపులోకి వెళ్ళి వాళ్ళు ఏ అయితే ఒరిజినల్ బంగారం ఉందో అది ముందుగానే ఆ షాప్లో ఏమేమి ఒరిజినల్ బంగారం ఉందో చూసుకుంటారు. చూసి సిమిలర్ అంటే అదే విధంగా ఏ అయితే ఉన్నాయో వాటిని తీసుకెళ్తారు, వాళ్ళ దగ్గర క్యారీ చేస్తారు. వాళ్ళు కొంచెం వేరే పనులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాటిని ఆ ప్లేస్లో పెట్టి ఒరిజినల్ బంగారం వాళ్ళని తీసుకుంటారు. అది వాళ్ళ అటెన్షన్ డైవర్షన్ వాళ్ళ పని. అది వాళ్ళ దాంట్లో మోడస్.
ఆసిఫాబాద్లో అత్యాచారం దాడికి గురైన గిరిజన మహిళకు ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భాగ్యనగర్ జిల్లా బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి ఆధ్వర్యంలో సంతోష్ నగర్ ఐఏఎస్ సదన్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు.
హస్తం హటావో, హస్తం హటావో, హస్తం హటావో, హస్తం హటావో. ఆదివాసీ మహిళకు వెంటనే సర్కారు, చేతి గుర్తు సర్కారు, చేతి గుర్తు సర్కారు. We want justice, we want justice. ఆదివాసీ మహిళకు రేపు గంటకు
ఆదివాసీ మహిళకు, ఆదివాసీ మహిళకు, ఆదివాసీ మహిళకు, ఆదివాసీ మహిళకు. ఏం చేస్తున్నాడు? 31వ తారీఖు అయ్యింది, ఇంతవరకు ఆ అమ్మాయి గురించి ఎక్కడా బయటికి రాలేదు, న్యాయం జరగలేదు. ఇప్పటికైనా మా మహిళా మోర్చా అంతా అక్కడ కూర్చొని ఆ అమ్మాయికి న్యాయం జరగాలని పోరాడుతున్నాం. మేము ప్రతి గల్లీలో ఇలా నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా మన సీఎం స్పందించి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
అమ్మాయికి న్యాయం జరగాలి, అమ్మాయికి న్యాయం జరగాలి, అమ్మాయికి వెంటనే న్యాయం జరగాలి.
ఇది గాన ఆయన చేయలేదనుకోండి, మేమంతా మాది ఉధృతం చేస్తాము. మహిళలంతా రోడ్డు మీదకి వస్తారు. ఒక్క సంఘటన కాదు,
ఎన్నో సంఘటనలు అవుతున్నాయి.
ప్రతిరోజు ఒక మహిళ చనిపోతూనే ఉంది. అత్యాచారాలు రోజు ఇది కామన్ అయిపోయింది. హస్తం గుర్తుతో ఆడవాళ్ళ ఓట్లతో గెలిచిన మన సీఎం ఏం చేస్తున్నాడు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహిళకు న్యాయం చేయకుండా ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా నిందితుడిని ఉరి తీయాలి, లేదంటే మేమంతా ఊరుకోము. మా మహిళా మోర్చా ప్రతి దగ్గర చేస్తుంది. ఇది భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా ఈరోజు కొద్ది మందితో నిరసన చేస్తున్నాము. ఇది ఉధృతమైందంటే ఎవరు ఆపలేరు. ఈ సీఎం ఇప్పటికైనా స్పందించి మహిళలకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
నిందితుల్ని వెంటనే శిక్షించాలి, నిందితుల్ని వెంటనే శిక్షించాలి.
వెంటనే శిక్షించాలి, లేదంటే మహిళా శక్తి ఊరుకోదు. ప్రతి దగ్గర ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఆయన ఇది తొందరగా స్పందించి యాక్షన్ తీసుకోలేకపోతే ఎవరము ఊరుకోం. ఉధృతం జరుగుతుంది, ఉధృతమవుతుందని నేను హెచ్చరిస్తున్నాను.
ఆదివాసీ అమ్మాయికి న్యాయం జరగాలి.
వెంటనే న్యాయం జరగాలి అమ్మాయికి. అసలు ఏది రోజు ఒక అగాత్యం, చిన్న పిల్ల 5 ఏళ్ల పిల్ల నుంచి 60 ఏళ్ల ముసలి వరకు అరుగుతుంటే ఆయన ఏం చేస్తున్నాడు అక్కడ కూర్చొని? మన సీఎం ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వచ్చింది? వచ్చిన మహిళలతో గెలిచి మహిళలకు ఎందుకు న్యాయం చేయట్లేదు? ఇప్పటికైనా ఆయన స్పందించి బయటకు రావాలని కోరుతున్నాం. అక్కడున్న వాళ్ళ మహిళా మంత్రులు వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఫోటోలకు ఫోటోలు ఇవ్వడం కాదు, రోడ్ల మీదకి వచ్చి ఆడపిల్లలపై అత్యాచారాలను అరికట్టమని మా మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా నుంచి మేము అడిగేది ఒక్కటే, మహిళల న్యాయం చేయని సీఎం ఉంటే ఎంత, ఊడితే ఎంత. ఆయన న్యాయం చేయలేకపోతే ఆయన రిజైన్ చేయమనండి. ఇప్పటికైనా మహిళలందరికీ న్యాయం చేయాలి. ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా చూడాలని మా మహిళా మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము ఇవి ఉధృతం చేస్తాము. ఈ ధర్నాలు ఇంకా రోజుకొకటి జరుగుతుంటాయి.
చేస్తాము, ఎక్కువ చేస్తాము, ఇంకా ఎక్కువ మోతాదులో చేస్తాము.
అందరం రోడ్ల మీదనే ఉంటామని చెప్తున్నాం. భారత్ మాతాకి.
ఆదివాసీ అమ్మాయికి న్యాయం జరగాలి.
మంచిర్యాల జిల్లా సరైన పత్రాలు లేని బైక్లను దొంగలించిన మంచిర్యాల చున్నంబట్టికి చెందిన నిమ్మల కుమార్, నేల సాయి కుమార్ అనే ఇద్దరు దొంగలను అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి 6 బైకులను స్వాధీనం చేసి వారిని రిమాండ్కు తరలించడం జరిగింది.
అరే మంచి కూర్చుంటారు, కింద కూర్చున్నారు లే, అట్లా కూర్చోబెడతారా? కింద అంత మట్టి అంటలేదా? కాళ్ళ మీద కూర్చో, ఉట్టిగా అట్లా అట్లా మీద అట్లా కూర్చుంటారు అట్లా. రైట్. ఇప్పుడు.
నార్కల్ జిల్లా కేంద్రంలో కేసరి సముద్రం చెరువులోని నీటి కుక్కలు హల్చల్ చేస్తున్నాయి. ఈ దృశ్యాన్ని అక్కడున్న నెటిజన్లు ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో విస్తృతంగా ఆకట్టుకున్నాయి.